మీరు చాలా రోజుల నుంచి నేను చూస్తున్నాను, నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువగా వీడియో చూస్తున్నారు. అలా కాకుండా చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ తప్పకుండా చేయాలి. మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఒట్టిగా చూడడం తప్పు కాదా? మేము ఎంత ఆశతో మీరు మా సబ్స్క్రైబర్స్ కావాలని మేము మీకు వీడియోస్ చేస్తున్నాము, ఎంత కష్టపడి చేస్తున్నాము. మీరు మాత్రం సబ్స్క్రిప్షన్ చేసుకోకుండా ఉట్టిగా చూస్తున్నారు. అందుకని నేను ఒక ఐడియా చేశాను. కొత్తగా సబ్స్క్రైబర్ ఎవరైతే చేసుకుంటున్నారో సబ్స్క్రిప్షన్, వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెట్టినట్టయితే మీకోసం ఒక కార్డు తీసి చూపిస్తాను. ఈ అవకాశం పదిహేను రోజుల వరకు మాత్రమే, అంటే మే పదిహేను వరకు మాత్రమే. ఎంతమంది ఒక గణనీయంగా ఒక ఐదు వేల సబ్స్క్రైబర్స్ కంపల్సరీ కావాలి అని నా ఆశ. మీరు తప్పనిసరి చేస్తారని ఆశిస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రవేశిస్తున్నారు గురు సంక్రమణం అన్నమాట. ఇది పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటుంది అని ఒక అవగాహన రావడానికి ఒక వీడియో చేస్తున్నాను అన్నమాట. ఈ గురుగ్రహం అన్నది మనకు తొమ్మిది గ్రహాలలో చాలా ప్రధానమైన పాత్ర వహిస్తుంది. ఈ గురుగ్రహం వల్ల చాలా పెద్ద పెద్ద పనులు కావడం, పెద్ద పెద్ద విషయాల్లో ఒక మార్పు రావడం, అది రాజకీయాల దగ్గర నుంచి చిన్న చిన్న మామూలు మనుషుల వరకు అందరి ప్ర జీవితంలో కూడా దీనికి ఒక ప్రధానమైన ఒక భాగం అన్నది ఉన్నది. ముఖ్యంగా మీ మ్యారేజ్ సంబంధించిన విషయాలలో, అలాగే ఎడ్యుకేషన్, అలాగే మన ధన సంబంధించిన ఈ మూడు ప్రధానమైన భాగాలను గురుగ్రహం అన్నది పరిపాలిస్తూ ఉంటుందన్నమాట. దాని వలన మన జీవితంలో పెద్ద పెద్ద మార్పులు అన్నది రావడానికి అవకాశం ఉన్నది. ఈ గురు సంచారం అన్నది వృషభ రాశిలోకి మే ఒకటవ తారీఖు నుంచి April end two thousand twenty five అంటే దాదాపు ఒక సంవత్సరం పాటు వృషభ రాశిలో ఉంటాడన్నమాట. మధ్యలో అక్టోబర్లో కొంచెం గోచారం వక్రంగా అయినప్పటికీ కూడా మొత్తానికి మార్చి వరకు ఈ ప్రభావం ఉంటుందన్నమాట. అన్ని రాశుల వారికి ఎలా ఉంటుంది అన్నదానికి ఒక క్విక్ లుక్ ఇద్దాం. ముందుగా వృషభ రాశికి చెందిన కొన్ని కార్డ్స్ ఇక్కడ ముందు ఉన్నాయన్నమాట. ఒకటి హెరోఫెంట్ కార్డు, ఒకటి ఎంప్రెస్ కార్డు. ఇవి రెండు మేజర్ అర్కనా కార్డు అన్నమాట వృషభ రాశికి చెందినది. ఈ రెండు కార్డులకు కూడా ఫుల్ పవర్ రావడం, దాని మంచి అన్ని రాశుల వారికి ఎక్స్టెండ్ కావడం అన్నది ఈ సంచారం వల్ల, ఈ గురు గోచారం వల్ల, వృషభ రాశిలోకి రావడం వల్ల ఈ ప్రభావం కలిగిస్తుంది అన్నమాట. అయితే గురుగ్రహం మిగతా గ్రహాల్లాగా కాకుండా దానికి కొన్ని సెట్ ఆఫ్ ఎగ్జాంపులరీస్ అన్నది మనము పాటించాలన్నమాట. అంటే మిగతా గ్రహాలు తక్కువని మేము చెప్పట్లేదు, కానీ గురుగ్రహానికి కొంచెం సాత్వికత అన్నది ఎక్కువగా హెచ్చుగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనము సాత్వికతను పరిపాలి పాటిస్తామో దాన్ని మంచిగా మనము అవగాహన చేసుకొని మన జీవితంలో దాన్ని ఒక క్రమంగా తీసుకొస్తాము. ఆ గురుగ్రహం ఒక మంచి ఫలితాన్ని మనకు కలిగిస్తుందన్నమాట. అలా కాకుండా మనము సాత్వికతను వదిలిపెట్టేసి తామసికంగా రాజసికంగా మనము ప్రవర్తన చేసేటప్పుడు గురుగ్రహం ఒక పరిపూర్ణ కృప అన్నది మన మీద కలగకపోవచ్చు. దానివల్ల చాలామంది గురువు మంచిగా ఉన్నాడు, మంచి ఫలితాలు వస్తాడు వస్తా వస్తుంది అని మీరు చెప్పారు కదా, కానీ మాకేమీ కాలేదు కదా అని మీరు అంటే గనక దానికి కారణం ఇదే, సాత్వికత తప్పనిసరి పాటించాలి. అది ఎలా అంటే మీరు ఒక స్కూల్లో ఒక ప్రిన్సిపల్ని కానీ లేకపోతే మీ టీచర్ని కానీ వెళ్ళి సంప్రదిస్తే, లేదు స్కూల్ కాదు పెద్దవాళ్ళైతే మీ గురుతుల్యులు ఎవరినైనా వెళ్ళి సంప్రదించాలంటే అప్పుడు మీరు మీ మీ స్థానంలో మీరు ఉన్నట్టు కాకుండా వినమ్రంగా వాళ్ళ దగ్గర మీరు మీ వినయాన్ని ఒలకబోస్తూ మీరు వాళ్ళు ఏమి చెప్పినా సరే అలాగేనండి అన్నట్టు ఒక సబ్మిసివ్నెస్తో మీరు ఎలా అక్కడ ఉంటారో అక్కడ సాత్వికత పాటిస్తారు. గురువుని సంప్రదించడానికి వెళ్ళినప్పుడు అసాత్వికమైన మార్గాలతో వెళ్తే అక్కడ గురువు యొక్క కృప మనకు ఎలా దొరకదు. ఇది మనిషి యొక్క గురువు అన్నదే అలా ఉంటే దేవగురు అయిన బృహస్పతి ఇంకా మన దగ్గర నుంచి ఎంత ఎదురు చూస్తారు అన్నదాన్ని మనము దీనితో మనము ఒక బేరేజ్ వేసుకొని చూసుకోవచ్చు అన్నమాట. కాబట్టి సాత్వికతని ఎంతో మీరు పరి పాటించాల్సిన అవసరం ఇక్కడ చాలా చాలా అవసరం. మీకు గురుగ్రహం ఒక కృప అవసరం లేదు అంటే పర్వాలేదు, కానీ మీకు గురుగ్రహం ఒక అనుగ్రహం కావాలి. ఇప్పుడు ఈ వచ్చిన ఈ వన్ ఇయర్ ఒక సంచారంతో మ్యాక్సిమం మనకు రావాలి అంటే గనక మీరు సాత్వికని తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. సాత్వికత అంటే ఏమిటి అని మీరు ఇప్పుడు అడగొచ్చు. సాత్వికత అంటే ముందుగా మనము ప్రవర్తన, మన మాటల్లో ఒక నిదానం ఉండాలి. ఏది పడితే అది మాట్లాడడం, నోటిలో చెడ్డ వార్తలు రాకపోవడం, ఎవరిని తిట్టకపోవడం, ఎవరి మీద కోపం ఉన్నా వీలున్నంత వరకు ఆ టైంలో కొంచెం జపం చేసుకోండి, లేదు అంటే ధ్యానం చేసుకోండి. అంతేగాని మీకు కోపం వచ్చింది అని వాళ్ళని ఎడాపెడా తిట్టేయడం ఇది సాత్వికతలో రాదన్నమాట. ఇది మొదటిది. రెండవది, సాత్వికమైన భావాలను మనసులో తీసుకురావాలి. వీలున్నంత వరకు చెడు అయిన వీడియో గేమ్స్ చూడడం, ఫిలిమ్స్ చూడడం, లేకపోతే ఫైటింగ్ సీన్స్ చూడడం, లేకపోతే చాలా వరకు ఇవాళ రేపు నెట్టులో కనిపించేటువంటి నెగటివ్ నాటకాలు, నెగటివ్ సీరియల్స్ చూడడం, దానివల్ల మైండ్ని స్పాయిల్ చేసుకోవడం, నేను తక్కువ, ఆమె చేసింది నేను చేయొద్దా, అతను చేశాడు నేనెందుకు చేయకూడదు అన్న పోటీ పడడం, ఇవన్నీ సాత్వికతలో రాదన్నమాట. మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా, లేకపోతే మిమ్మల్ని ఎవరినైనా కోపగించినా, ప్రొవోకేట్ చేసినా, ప్రేరేపించినా మీరు సాత్వికతో బదులు భగవంతుడున్నాడు చూసుకుంటాడు, నేను నిమిత్త మాత్రమే, ఆ భగవంతుడి దగ్గర నేను వదిలేస్తున్నాను అని వదిలేసి చాలా చాలా మీకు అలా వీలు కాని పరిస్థితి కూడా ఉంటుంది. అలాంటప్పుడు మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఆ పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవడం వల్ల తాత్కాలికంగా ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మీరు అరవడం వల్ల ప్రాబ్లము ఎక్కడా సాల్వ్ కాదు, మీకు ఆ తృప్తి ఒకటే ఉంటుంది, నేను అరిచాను, జవాబు చెప్పాను అని. ఆ జవాబు, ఆ తృప్తి మీకు ముఖ్యమా, గురుగ్రహం ఒక కృప మీకు ముఖ్యమా అన్నది మీరు చూసుకోవాలి. ఇది రెండవది అన్నమాట. మూడవది ఆహారము. ఆహారం అన్నది what you eat makes you what you are అన్నది ఒక సామెత ఇంగ్లీష్లో. కాబట్టి పాత అంటే ఇవాళ వండినది రేపు ఎల్లుండో అలా తినడం అన్నది తామసికత్వం ఆ ఆహారంలో నిండిపోతుందన్నమాట. అలాగే స్పైసీ ఫుడ్స్ తినకపోవడం, అలాగే వీలున్నంత వరకు నాన్ వెజిటేరియన్ తగ్గించుకోవడం, ఇలాంటివన్నీ చేయడం, ఆల్కహాల్ తాగకపోవడం, స్మోకింగ్ చెయ్యకపోవడం, టొబాకో తీసుకోకపోవడం, ఇలాంటివన్నీ మనము మానేయడం వల్ల గురుగ్రహం ఒక పరిపూర్ణ కృప మన మీద వస్తుందన్నమాట. ఇలా మీరు మొదటి వారానికి ఒక రోజు అని చేస్తూ తర్వాత వారానికి మూడు రోజులు అని ఈ సంవత్సరం పాటు పూర్తిగా మానేసినట్టయితే మ్యాక్సిమం మీకు మంచి ఫలితాలు వస్తుంది. ఇప్పుడు కొందరికి గోచార విధంగా గురుగ్రహము మంచి ఇంట్లో కాకుండా ఆరు, ఎనిమిది, పన్నెండు వంటి మీ రాశికి వచ్చినప్పటికీ కూడా మీరు ఈ సాత్వికత పాటించడం వల్ల గురుగ్రహం ఒక నెగటివ్ ఎఫెక్ట్ మన మీద ఎక్కువగా లేకుండా స్వల్పంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద రెమెడీస్ చేసుకోవడం, పెద్ద పెద్ద ఖర్చు చేసుకొని స్టోన్స్ వేసుకోవడం, వారం వారం మీరు గుడులు వెంట తిరగడం, ఇలాంటి రెమెడీస్ చేయొద్దు అని చెప్పట్లేదు. కానీ వాటికన్నిటికీ కూడా ఈ రెమెడీ అన్నది సాత్వికత పాటించడం వల్ల మీరు నైంటీ పర్సెంట్ రెమెడీ పాటించినట్టే. ఇది చేసి చూడండి, తప్పకుండా డిఫరెన్స్ వస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి మీ ఐదవ భావానికి ఎనిమిదవ భావానికి చెందిన బృహస్పతి పదవ భావానికి వస్తున్నారు. కాబట్టి ఇది ఒక ఇంగ్లీష్లో మనం అంటే ఇంక్రెడిబుల్ చేంజెస్, అంటే అవ్యక్తం, నాకు తెలుగులో కరెక్ట్గా చెప్పడానికి రావట్లేదు. ఇంక్రెడిబుల్ చేంజెస్ అంటే అనూహ్యమైన చేంజెస్, మనము ఆలోచించలేనటువంటి చేంజెస్ అన్నది మీ జీవితంలో వస్తుంది. ముఖ్యంగా మీ గత జీవితంలో అంటే మీరు ఇది వరకు మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు చేసిన పుణ్యాలకంతా ఫలితంగా మీకు ఇప్పుడు మంచి చేంజెస్ రావడం, ఎనిమిదవ భావానికి చెందిన బృహస్పతి పదవ భావానికి రావడం. ముఖ్యంగా ఎనిమిదవ భావం అన్నది చాలామంది బ్యాడ్ రిజల్ట్ ఇస్తుంది అని చెప్తున్నారు. కానీ మనం ఇక్కడ ఏం చూడాలంటే ఆ ఎనిమిదవ భావానికి చెందిన ఆ బృహస్పతి ఏ ఇంటికి వచ్చారు అన్నదాన్ని మనం చూడాలి. అది ఏదైనా విపరీతమైన దీనికి భావానికి వచ్చుంటే అప్పుడు మనము ఏదైనా కొంచెం చిన్న చిన్న ప్రాబ్లం రావచ్చు అని చూడవచ్చు. కానీ మీ పదవ భావానికి వచ్చినందువలన ఇది ఒక విపరీత రాజయోగం లాగా వచ్చి మీకు చాలా చాలా కొద్ది సమయంలోనే చాలా మంచి రిజల్ట్ రావడం, ముఖ్యంగా మీ ప్రొఫెషన్కి సంబంధించిన, మీ వృత్తికి సంబంధించిన, ధనానికి సంబంధించిన ఒక అనూహ్యమైన మార్పు మీ జీవితంలో రావడం, దానివల్ల స్టెప్ వన్లో ఉన్న వాళ్ళు ఉన్నట్టుండి స్టెప్ ఎయిట్, స్టెప్ నైన్కి వెళ్ళిపోవడం, అలాంటి ఒక ట్రాన్స్ఫార్మేటివ్ చేంజెస్ అన్నది మీ జీవితంలో, ముఖ్యంగా మీ ప్రొఫెషనల్ జీవితంలో రావడానికి చాలా మంచి అవకాశం ఉంది. అలాగే చాలా రోజుల నుంచి మీకు జరగనటువంటి పనులు, ముఖ్యంగా మీ ఫ్యామిలీకి సంబంధించిన, లేకపోతే మీ లైఫ్ గోల్ అన్నది మీకు ఏమైనా ఉండుంటే అది మీకు జరగడానికి ఇప్పుడు సరైన సమయం అన్నమాట. కాకపోతే ప్రీ రిక్వెస్ట్ మనం అనుకున్నాము, సాత్వికత ఎప్పటికీ పాటించాలి. కన్యారాశి, మీ కన్యారాశికి నాలుగవ భావానికి ఏడవ భావానికి చెందిన బృహస్పతి తొమ్మిదవ భావానికి వస్తున్నారు. తొమ్మిదవ భావం అన్నది మనకు లక్ని డిసైడ్ చేస్తుందన్నమాట. ముఖ్యంగా ఫ్యామిలీ, హోమ్, స్పౌస్, రిలేషన్షిప్ ఇలాంటి వాటిల్లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్లకు ఇప్పుడు అనూహ్యమైన ఒక హెల్ప్ దొరకడం, ఆ హెల్ప్ వల్ల ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోవడం, చాలా రోజుల నుంచి పెళ్ళి కాని వాళ్ళు, ఇల్లు కట్టలేని వాళ్ళు, ఇల్లు కట్టడానికి కావలసిన వనరులు లేని వాళ్ళు, వాళ్ళకంతా ఇప్పుడు చాలా మంచి అవకాశం రావడం, దానివల్ల ఇల్లు కట్టడం, మ్యా పిల్లల పెళ్ళి చేయడం, లేకపోతే మీ స్వ పెళ్ళికి టైం కావట్లేదు అంటే టైం రావట్లేదు, దానివల్ల మీకు లైఫ్లో సెటిల్మెంట్ కావట్లేదు, లేకపోతే ధన సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పెళ్ళి వాయిదా పడుతోంది అంటే ఇప్పుడు ఆ ధనం సమకూర్చి మీ పెళ్ళి కావడం, అలాగే ఫ్యామిలీలో ఇన్లాస్తో కానీ, హస్బెండ్తో కానీ, వైఫ్తో కానీ కొంచెం డిఫరెన్సెస్ ఉండి డివోర్స్ వరకు కూడా ప్రాబ్లం వెళ్ళుంటే కూడా ఇప్పుడు కూర్చొని మాట్లాడి దాన్ని తీర్చుకునే అవకాశం ఉంది. మొత్తానికి లక్ అన్నది మీ ఫేవర్లో వస్తుంది. కాబట్టి ఈ టైంని ఇంకా బాగా వినియోగించుకోవడానికి మీరు బుధవారం నాడు తులసి సమర్పణ మహావిష్ణువుకి చేయడం వల్ల ఈ ప్రాబ్లం అన్నది మీకు తొందరగా మీకు నయమైపోయి మీకు మంచి మంచి అవకాశాలు జీవితంలో రావడానికి అవకాశం ఉంది. తులారాశి. తులారాశి వారికి మీ మూడవ భావానికి ఆరవ భావానికి చెందిన బృహస్పతి మీ ఎనిమిదవ భావానికి వస్తున్నాడు. కాబట్టి ఏదో ఒక విపరీతమైన ఒక పని అవ్వబోతోంది. మంచి కావచ్చు, కాకపోవచ్చు, అది కంప్లీట్లీ మీ చేతిలోనే ఉంది. మీరు ఎలా ఇతరులతో ప్రవర్తిస్తారు, ఎలా మీ మాట తీరు ఉంది, ఇతరులతో మీరు కమ్యూనికేషన్ ఎలా చేస్తారు, మీకు ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారా లేకపోతే ఎనిమీస్ ఎక్కువ ఉన్నారా, దాన్ని బట్టి ఈ ఫలితం అన్నది ఉంటుందన్నమాట. ఇక్కడ ఏమనిపిస్తుంది నాకు అంటే, మీరు చాలా రోజుల నుంచి మీకు అన్నీ ఒకలాగా సద్దుమణిగి ఉన్నట్టయితే మీలో కొంచెం అహంకారం పెరిగిపోయి మీరు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం, మనసుకు తోచినట్టు చెయ్యడం, దానివల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ కొని తెచ్చిపెట్టుకోవడం అన్నది కనిపిస్తోంది. కాబట్టి ఈ టైంలో మీరు కొంచెం ధ్యానం అలవరించుకోవాలి. ధ్యానం అలవరించుకోవడం వల్ల మీ సోలులో ఉన్న చాలా రోజుల నుంచి మీకు నాకు వల్ల కుదరట్లేదు, నేను అన్నిట్లోనూ ఇదైపోయాను, నాకేం కావట్లేదు అన్నటువంటి ఒక భావన అన్నది అందులో జీర్ణించుకుపోతుందన్నమాట. మీ సోల్లో అలా ఇది కామ్ డౌన్ అయిపోతుంది. దానివల్ల మీరు ఇతరులతో మంచి కమ్యూనికేట్ చేయగలరు, కొంచెం మెచ్యూరిటీతో ఉండగలరు. దానివల్ల సమస్య లేకుండా పోతుంది. లేకపోతే మాత్రం మనము మనసుకు తోచినట్టుగా ఏదైనా మాట్లాడి లేనిపోని శత్రువుల్ని తెలి తెచ్చి పెట్టుకోవడం అన్నది ఈ టైంలో కనిపిస్తుంది. అది ఎంత తొందరగా అవుతుందంటే మీరు ఆలోచించనైనా ఆలోచించలేనంత ఫాస్ట్గా అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు ఈ విషయాన్ని ముందుకు తీసుకువెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి మీ రెండవ భావానికి ఐదవ భావానికి చెందిన బృహస్పతి మీ ఏడవ భావానికి వెళ్తున్నాడు. ఇది చాలా మంచి టైం అని మనం చెప్పొచ్చు. ఫ్యామిలీ సంబంధించిన ఏదైనా పెద్ద ఖర్చులు ఉంటే చెయ్యడం, అలాగే మీ పిల్లలకు మీరేమైనా చాలా రోజుల నుంచి చెయ్యాలనుకున్నారు, మీ ప్రాపర్టీ అంటే యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ పిల్లలకు పెట్టడం, లేకపోతే వాళ్ళ గురించి, వాళ్ళ చదువు గురించి, వాళ్ళ మ్యారేజ్ గురించి చాలా రోజుల నుంచి ఏదో ఒక పెద్ద పెట్టుబడి చేయాలనుకున్నారు, లేకపోతే ఒక పెద్ద ఖర్చు చేయాలనుకున్నారు, అది చెయ్యడం అన్నది ఉంటుంది. కాకపోతే మీరు ఈ టైంలో ఖర్చు చెయ్యను, ఒకలాగా ఫ్యూచర్కి కావాలి, ఇంత ఖర్చు చేస్తే ఎలా, అలాంటి ఒక మనస్తత్వంతో ఉన్నట్టయితే గనక ఈ టైంలో ఫ్యామిలీలో చాలా డిస్టర్బెన్స్ కలగవచ్చు. ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ కలిగి పిల్లలతో, స్పౌస్తో వ్యతిరేక భావం తీసుకొని వచ్చి ధనము చివరికి ధనము ఖర్చు చేసి అందరి మంచి అభిప్రాయాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు అలా కాకుండా ధనాన్ని ఖర్చు చేయడానికి వెనకంజ వేయకుండా పిల్లల భవిష్యత్తు కోసం, స్పౌస్ భవిష్యత్తు కోసం, ఫ్యామిలీ భవిష్యత్తు కోసం మీరు ఆలోచించకుండా మంచి వాటికంతా ఖర్చు చేసేస్తే మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. లేకపోతే మీరు అలా కాకుండా మీ మనస్తత్వం ప్రకారమే కావాలి, పిల్లలు, భార్య, పిల్లలు, లేకపోతే హస్బెండ్, పిల్లలు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్, వీళ్ళ అభిప్రాయాన్ని మీరు ఏమాత్రం ఖాతరు చేయకుండా నేను అనుకున్నదే ముఖ్యమని మీరు అనుకుంటే కనుక ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడం, పెద్ద పెద్ద సమస్యలు రావడం, గొడవలు రావడం అన్నది తప్పనిసరి అవుతుంది. కాబట్టి ఆలోచించి మీరు ఏది ముఖ్యము, ఫ్యామిలీ ముఖ్యమా, ఫ్యామిలీ కోఆపరేషన్ ముఖ్యమా, లేకపోతే ధనమే ముఖ్యమా అన్నది మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. ధనుర్రాశి వారికి మీ స్వభావానికి చెందిన బృహస్పతి, నాలుగో భావానికి చెందిన బృహస్పతి ఆరో భావానికి వెళుతున్నారన్నమాట. ఈ టైం పీరియడ్ కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. మన వాళ్ళు ఎవరు, బయటి వాళ్ళు ఎవరు అన్న ఒక తేడా మీకు తెలుస్తుందన్నమాట. ఇన్ని రోజులు మీతో నేనే నా మీ మీ మనిషే అన్నటువంటి వాళ్ళు మీ నుంచి దూరం అయిపోవడం, కొంచెం వాళ్ళు ఎలాంటి వాళ్ళు, సమయంలో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అన్న విషయం మీకు తెలుస్తుంది. ఫ్యామిలీ కోఆపరేషన్ మీకు ఉన్న ఫ్యామిలీలోనే ప్రాబ్లం కలగడానికి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ఖర్చులు ఎక్కువ కావడం, ఫ్యామిలీ కోసం ఖర్చు చేయడం, ఫ్యామిలీ కోసం అప్పులు చేయడం అన్నది కనిపిస్తుంది. ఫ్యామిలీ అంటే ఇంట్లో కొంచెం ప్రాబ్లం కలగడం, దానివల్ల మీరు ఫ్యామిలీకి ఖర్చు చేస్తాననడం, సమయానికి డబ్బులు లేకపోవడం, దానివల్ల మీరు అప్పులు చేయడం, దానివల్ల మీ మనసుకు నచ్చనటువంటి ఒక పరిస్థితి ఏర్పడడం, మీ మీద వర్క్ ప్రాబ్లం, రుణ ప్రాబ్లం అన్నది ఎక్కువ కావడం, అలాంటి ఎనర్జీస్ కనిపిస్తుంది. కాబట్టి ఏ పని చేసినా కొంచెం ముందుగా ఆలోచించి అవసరమా ఇది మనకు అన్నది ఆలోచించి చెయ్యండి. తొందరపాటు వద్దు. ఇల్లు మంచిగా చెయ్యాలి, ఇల్లు రెనోవేషన్ చెయ్యాలి, ఇప్పుడు చేయకపోతే ఎప్పుడు చేస్తాను, ఇప్పుడు నాకు బాగా టైం కలిసి వచ్చింది, సెలవులు దొరికాయి, అప్పు చేస్తే ఏంటి, తర్వాత తీర్చేస్తాను కదా, అలాంటి ఒక మనస్తత్వంతో ఇప్పుడు మీరు రుణం తీసుకుంటే కనుక ఆ రుణం ఇంకా చాలా చాలా రోజులకి లాంగ్గా ప్రొలాంగ్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి ఇలాంటి టైంలో పెద్ద పెద్ద ఖర్చులు, రుణాలు, డెప్ట్స్ చెయ్యకపోవడం మీకు మంచిది. మకర రాశి వారికి మీ పన్నెండవ భావానికి మూడవ భావానికి చెందిన బృహస్పతి ఐదవ భావంలోకి వెళుతున్నారు. ఇది ఒక ట్రిక్కీ సిచ్యువేషన్ అన్నమాట. ఇది ఏమంటుంది అంటే మంచి చెయ్యబోయి లేనిపోనివి తెచ్చిపెట్టుకుంటారు, అలాంటి ఒక పరిస్థితి అన్నమాట. ఇతరులకు చేయడం, ఇతరులకు సహాయం చేయడం, లేకపోతే మీరు మీ సొంత అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు ఏదైనా మంచి చెయ్యబోయి దానివల్ల విపరీతమైన ధన వ్యయం అయిపోయి ఉన్నది కూడా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఏ ఖర్చు చేసినా కొంచెం ఆలోచన చేసి చెయ్యాలి. అది మాత్రమే కాదు, మీరు మంచి విషయాన్ని, మంచి మాటల్ని మీరు మాట్లాడినా దానిలో పెడర్థం తీసుకొని మిమ్మల్ని వెలిచేయడం, మీరు చెడ్డవారని, మీ మనసు మంచిది కాదని, మీ ఉద్దేశం సరైనది కాదని మిమ్మల్ని వెలిచేయడం అన్నది ఉంది. ఎందుకు అంటే చాలా రోజుల నుంచి మిమ్మల్ని ఒకలాగా ఉంటూ వచ్చిన ఈ కర్మ అన్నది, పూర్వకర్మ అన్నది ఇప్పుడు వస్తుందన్నమాట. ఈ పూర్వకర్మ అన్నది ఎప్పుడూ కూడా మంచే చేస్తుంది అని కాదు. ఎందుకంటే మీ పన్నెండవ భావానికి చెందిన బృహస్పతి ఐదవ భావంలోకి వస్తున్నాడు కాబట్టి కొంచెం ధన వ్యయం కావడం, అనవసరమైన వాటికి కావడం, మీ పేరు ప్రఖ్యాతలు చెడిపోవడం, రెప్యూటేషన్ పాడవ్వడం ఇలాంటివి కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ మనసులో ఉన్న మాటల్ని, మనసులో ఉన్న భావాన్ని స్పష్టతతో ముందుకు తీసుకువెళ్ళాలి, లేకపోతే ప్రాబ్లం వస్తుంది. అలాగే మీరు ఏదైనా పాత విషయాలు ఏదైనా ఉండి ఉంటే అది ఇప్పుడు అయిపోయింది, అయిపోయిన విషయాలు మళ్ళీ ముందుకు రావడం, దానిని చక్కదిద్దడం కోసం మీరు చాలా ఖర్చు చేయడం, అలాంటి ఎనర్జీస్ కనిపిస్తుంది. సో ఈ వన్ ఇయర్ పాటు ఎలాంటి పెద్ద విషయాల్లో తీసుకోకుండా, ఎవరి విషయంలోనూ జోక్యం చేసుకుండా, అనవసరమైన విషయం మనకు వద్దే వద్దు అని దూరంగా ఉండడం మీకు చాలా మంచిది. జాబ్ చేసే చోటల్లో కూడా మీరు ఏదో చెప్పబోయి మీ మీద అంత మంచి అభిప్రాయం లేకుండా చాలా రోజుల నుంచి మిమ్మల్ని వెనకాల నుంచి లాగేయాలని చూసే వాళ్లకు ఇప్పుడు వాళ్లకు మంచి టైం దొరికిందన్నమాట. కాబట్టి జాబ్ చేసే చోట కూడా మీ మనసులో ఉన్న మాట ఉన్నది ఉన్నట్టుగా యథాతథంగా చెప్పకుండా మీరు ఉండడం మంచిది. లేకపోతే మీ జాబ్ కోల్పోయే అవకాశం కూడా ఉంది. కుంభరాశి. కుంభరాశి వారికి మీ పదకొండవ భావానికి, రెండవ భావానికి చెందిన బృహస్పతి నాలుగవ భావానికి వెళ్తున్నాడన్నమాట. చాలా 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 మంచి టైం అన్నమాట. కుటుంబ పరంగా, ధనపరంగా చాలా మంచి రోజులు. అలాగే మీరు ఎవరు మిమ్మల్ని సహాయం చెయ్యరు అనుకున్నారో వాళ్ళంతా వచ్చి సహాయం చేయడం, మీ పలుకుబడి పెరగడం, మీరెవరు అని అందరికీ తెలవడం, సోషల్ సర్కిల్ పెరగడం, మీరు పెట్టిన పెట్టుబడులకు పదింతలు వందింతలు లాభం రావడం, దానివల్ల మీ ఖ్యాతి పెరగడం, మీ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరగడం, మీ స్టేటస్ పెరగడం, మీ ఫ్యామిలీ మెంబర్స్కంతా మీరు చాలా చెయ్యడం, వాళ్లకు మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్లకు చాలా రోజుల నుంచి ఉన్న అవసరాలన్నీ మీరు తీర్చడం, అలాగే ఇల్లు కొనడం, వాహనం కొనడం, పెళ్లి చెయ్యడం, ఇల్లు విస్తారం చెయ్యడం, లేకపోతే ప్రాపర్టీ కొనడం, ఇలాంటి చాలా మంచి మంచి విషయాలు ఈ వన్ ఇయర్ పాటు జరిగే అవకాశం ఉంది. కానీ ఏదైనప్పటికీ సాత్వికత పాటించాల్సిందే.
మీనరాశి వారికి మీ పదవ భావానికి, మీ స్వంత భావానికి చెందిన బృహస్పతి మూడవ భావంలోకి వెళ్తున్నాడు. ఈ టైంలో మీరు కొంచెం మోటివేటెడ్గా ఉండడం, ముఖ్యంగా ప్రొఫెషనల్ లైఫ్లో మీకు మంచి ఎదుగుదల రావడం, అందరూ మీ టాలెంట్ని మెచ్చుకోవడం, మీరు చేసిన ఏదైనా థీసిస్ ఉంది, రీసెర్చ్ వర్క్ చేశారు, లేకపోతే ఏదైనా సబ్మిట్ చేశారు, అది అప్రూవ్ కావడం, లేకపోతే మీకు డాక్టరేట్ దొరకడం, అలాంటి మంచి ఎనర్జీస్ కనిపిస్తుంది. దానివల్ల మీరు కొంచెం మోటివేట్ కావడం, కొంచెం ఇగో రావడం అన్నది కనిపిస్తుంది. ఈ ఇగో వల్ల మీ చుట్టూ ఉన్న వాళ్ళను మీరు కొంచెం చులకన చేయడం, దానివల్ల చిన్న చిన్న ప్రాబ్లం రావడం అన్నది కనిపిస్తుంది. కాకపోతే మొత్తానికి చూసినప్పుడు ఈ టైం పీరియడ్ చాలా బాగుంది. మీ పలుకుబడి పెరగడం, మీ ఖ్యాతి పెరగడం, మీ వృత్తిరీత్యా మీరు చాలా మంచి ఎదుగుదలకు రావడం, మీలాగా ఎవ్వరూ లేరు అన్న పేరు తెచ్చుకోవడం, అలాంటి చాలా మంచి మంచి రిజల్ట్ వస్తుంది. ఈ టైంని మంచిగా ఉపయోగించుకోండి. మీ ప్రొఫెషనల్ లైఫ్లో ఫోకస్ పెట్టండి. మీ లైఫ్లో వేరే ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ప్రొఫెషన్కి టైం అన్నమాట, కాబట్టి ఇప్పుడు ప్రొఫెషన్లో ఫోకస్ చేస్తాను అని మీరు ఫోకస్ చేసి మీ ప్రొఫెషన్ని చాలా బాగా మీరు ఎప్పుడు ఊహించని అంత పైకి తీసుకురాగలరన్నమాట. అలా మీరు చేయడం వల్ల మీ లైఫ్ టైంకి కావలసిన ఏర్పాటు ఇప్పుడు మీరు చేయొచ్చు అన్నమాట. అది చెయ్యండి. అంతేకాకుండా అంతే మాత్రం కాకుండా మీ జీవితంలో వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే ఫ్యామిలీ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, మరొకటి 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 ఏదైనా ఉంటే కూడా ఇప్పుడు కూర్చొని మాట్లాడి కమ్యూనికేట్ చేసి ఆ విషయాన్ని ఒక కొలికి తీసుకొని వచ్చి మీ లైఫ్ని ఒకలాగా సెటిల్ చేసుకోగలరు. అన్నిటికీ కూడా సాత్వికత ఎంతో అవసరం. మీరు చాలా రోజుల నుంచి నేను చూస్తున్నాను, నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువగా వీడియో చూస్తున్నారు. అలా కాకుండా చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ తప్పకుండా చేయాలి. మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఒట్టిగా చూడడం తప్పు కాదా? మేము ఎంత ఆశతో మీరు మా సబ్స్క్రైబర్స్ కావాలని మేము మీకు వీడియోస్ చేస్తున్నాము, ఎంత కష్టపడి చేస్తున్నాము, మీరు మాత్రం సబ్స్క్రిప్షన్ చేసుకోకుండా ఉట్టిగా చూస్తున్నారు. అందుకని నేను ఒక ఐడియా చేశాను. కొత్తగా సబ్స్క్రైబర్ ఎవరైతే చేసుకుంటున్నారో సబ్స్క్రిప్షన్, వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెట్టినట్టయితే మీకోసం ఒక కార్డు తీసి చూపిస్తాను. ఈ అవకాశం పదిహేను రోజుల వరకు మాత్రమే, అంటే మే పదిహేను వరకు మాత్రమే. ఎంతమంది ఒక గణనీయంగా ఒక ఐదు వేల సబ్స్క్రైబర్స్ కంపల్సరీ కావాలి అని నా ఆశ. మీరు తప్పనిసరి చేస్తారని ఆశిస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.